ఈ రోజు నుంచే జులై రేషన్ పంపిణీ. సో ఈ రోజు నుంచే జులై రేషన్ అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు ఆంధ్రప్రదేశ్లోని. సో ముందుగా రేషన్ పంపిణీ అయితే చేయడం అయితే ఇదే మొదటిసారి అనమాట. జులై నెల రాకుండానే జులై నెలకు సంబంధించిన రేషన్ పంపిణీ అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ప్రారంభించడం అయితే జరిగింది. సో లాంఛనంగా దీన్ని అయితే ప్రారంభించారన్నమాట ఈరోజు. సో జులై నెలకు సంబంధించి ముందుగానే ఈ రేషన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే అందరూ గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ రేషన్ అందరికీ కూడా కాదనమాట, కేవలం కొంతమందికి మాత్రమే ఇవ్వడం అయితే జరుగుతుంది. దీనికి సంబంధించి ఇప్పుడు మనం పూర్తి వివరాలు అయితే చూద్దాం. సో మనం చూసుకుంటే వారికి 4 రోజుల ముందే రేషన్, ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం విడుదల. వృద్ధులు, దివ్యాంగులకు రేషన్ డోర్ డెలివరీపై ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. జులై నెల రేషన్కు వారికి 4 రోజుల ముందుగానే ఇవ్వాలని నిర్ణయించింది. దీంతో గురువారం నుంచే వారికి రేషన్ అందించనున్నారు. సమాచార లోపం వల్ల ఈ నెలలో వృద్ధులు, దివ్యాంగులు రేషన్ డిపోలకు అయితే వచ్చారనమాట. ఈ నేపథ్యంలో ఎదురైన సమస్యల దృష్ట్యా ముందుగానే డోర్ డెలివరీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. సంబంధిత అధికారులకు, డీలర్లకు ఆదేశాలు అయితే జారీ చేసింది. సో 4 రోజుల ముందు అంటే ఈ రోజు నుంచి రేషన్ పంపిణీ అయితే వారికి స్టార్ట్ అవుతుంది. అందువల్ల వారికి ఇంటికే తీసుకెళ్ళి వారికి రేషన్ అయితే ఇవ్వబోతూ ఉన్నారన్నమాట. సో ఎవరు ఎందుకంటే ఫస్ట్ తారీఖు నుంచి ఇస్తే ఏం చేస్తున్నారంటే వీళ్ళు యథావిధిగా రేషన్ షాప్కి అయితే వెళ్ళిపోతున్నారు. ఇంకా ప్రభుత్వం పెట్టిన ఉపయోగం అయితే ఉండట్లేదు. అందువల్ల ముందు నుంచి వాళ్ళకి ఒక 4 రోజుల ముందు నుంచి వాళ్ళకి ఇచ్చినట్లయితే చక్కగా వారికి ఇంటి దగ్గర ఇచ్చేయచ్చు. ఆ తర్వాత 1వ తారీఖు నుంచి అయితే మిగిలిన వారికి అందరూ కూడా ఇస్తారన్నమాట. సో ఇది మనకి అప్డేటు రేషన్కి సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్.